సభాధ్యక్షులు ఉన్న వాళ్ళ ఏడుకొండరావు గారు అలాగే వేదికను లభించినట్టు లగ్నటువంటి వివిధ హోదాలు ఉన్నటువంటి నా సోదరులందరికీ కూడా తెలియజేసుకుంటూ నా వేదిక ఉన్నటువంటి నా సోదరులందరికీ కూడా అరువై పాపన్న కౌతల్ అచ్చన్న గారు ఉద్యమ వంద తెలియజేస్తాను ముఖ్యంగా నేను ఒక సామాన్య గీతాకారుని కొన్ని ఇప్పటికి కూడా గత సంవత్సరం వరకు కూడా నేను వృత్తి చేశానంతా కూడా నమ్మకపోవచ్చు మరి ఆ వృత్తేనే వృత్తిలో ఉన్నటువంటి కష్టాన్ని వృత్తిలో ఉన్నటువంటి బాధను కన్నీళ్లను దిగమింగుతూ ఇవి ఏం పసుకులు మన బతుకులు చెట్టు మీకు వెళ్ళి చెట్టు మిగ్గెళ్ళి ఒకసారి చూస్తే మనం చస్తామని ఉంటామనేటువంటి పరిస్థితి మరి అలాంటి పరిస్థితులకి వెళ్ళి సరే నేనేదన్నా జాతికి సేవ చేయాలన్న క్రమం లోపల మరి అన్న మా కళ్ళ సత్తాను మేము అందరం అందరం కలిసి కూడా కంగ్నార్లో ఒక వేదికను తయారు చేసుకొని ముందు పోవడం జరిగింది మరి అందులో భాగంగా చాలామంది గీతాకాలం నెలల్లో పోతూ ఉంటే చరిపే రకాడి పోయిన ఒక అన్న అయితే పూర్ణచంద్ర గవడని ఉంటాడు తన ఇద్దరు పిల్లలు తన భార్య రోజు కూల్ పనికి పోతూ ఉంటుంది నర్సంపేట నర్సంపేట పక్కన విలేజ్ దుగోండి మండలం కంప్లీట్గా ఇద్దరు ఒక పాప ఐదో తరగతి ఒక బాబు మూడో తరగతి కంప్లీట్ గా కంప్లీట్గా నడిపియలేను నడిపోతే డాక్టర్ నుండి కథ కుర్చే పరిమితం అంటే ఇంతమందరికి వెళ్ళి కంప్లీట్గా అతనికి ఏర్పాటుస్ పని చేయండి అంటే అలాంటి పరిస్థితి అంటే కాడ మొన్న ఒకటి సూర్యపేట జిల్లాలో కూడా సేమ్ ఇదే జరిగింది ఇంకా అది ఘోరం అదైతే అంటే ఇలాంటి పరిస్థితి లోపల మరి మనం ఏం చేద్దామని చెప్పి నాకున్నంత చాలా మందికి కూడా ఆబ్కార్ శాఖ అధికారులతో కానివ్వండి మరి మొన్నటి మొన్న గత మూడు సంవత్సరాల క్రితం తెలంగాణ బీసీ సంక్షేమం బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అయినటువంటి బుర్ర వెంకటేశ్వర అన్న గారితో మాట్లాడి కలిగీతా కార్మిక సంఘం రమణన్న మేమందరం కూడా అంటే ఎందుకంటే మిగతా సంఘాలు కూడా ఉండొచ్చు కానీ కలి గీతా కార్యక్రమంలో అవగాహన ఉన్నది అంటే మొట్టమొదటి కలిగీతా కార్మిక సంఘం రమణన్న గారికి తర్వాత నాకు నారాయణ అన్న గారికి కొత్త అవగాహన ఉంది మాకు ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలకి వెళ్ళి ఆ చెట్టు ఎక్కి గీతాకాలం దగ్గరికి వెళ్ళి మేము వచ్చినాం కాబట్టి అవగాహనతో మేము అది అప్పుడు అప్పుడున్నటువంటి పరిస్థితి లోపల వెంకటేశ్వర గారు ఒక తను కొంత డబ్బు ఉపయోగించే సంక్షేమ శాఖలో ఉన్నది అంటే మరి ఆ డబ్బుల్లో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ను తక్షణ సహాయం కింద హాస్పిటల్ ఖర్చులకు పదిహేను వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు దహన సంస్కరానికి ఇచ్చి దాదాపు తెలంగాణ లోపల ఇచ్చిమించు గత మూడేళ్ళ లోపల రెండున్నర సంవత్సరాలు మూడేళ్ళు అవుతుంది ఇచ్చిమించు దాదాపు ఒక మూడు వేల మందికి ఇప్పేయడం జరిగింది అందులో భాగంగా నేను స్వయంగా నా చేతి లేకుండా అంటే చెట్టు మిగతలు పడ్డది అంటే గ్రామ పంచాయతీ ధృవీకరణ పత్రం పేపర్ స్టేట్మెంటు కోట సంప్రదేశ్ ధృవీకరణ పత్రం మూడు మా వాట్సాప్ ఏమో చెప్పి విడియో వాళ్ళు పంపిస్తే మిగతా వారం రోజుల లోపల బీసీ సంస్కారం చెప్పి ఇప్పించాడు అట్లా చేసుకుంటూ చాలా మంది దాదాపు రెండు ఎనిమిది వందల మందికి నేను స్వయంగా ఇప్పేయడం అట్లాగే మరి గీతా కార్మికులకు ఇప్పుడు కథ ఇప్పుడు చూడండి మరి ఇదే గౌడభవనం శంకుస్థాపన చేస్తున్న రోజు అందరి కూడా గీతాకములకు దాదాపు అందరికి చెట్టుకి వెళ్ళాలి అందరికీ కూడా డబ్బులు ఇప్పిస్తే అప్పటి నుండి ఇవ్వడానికి ఒక గీతా కర్మ కూడా వచ్చింది అంటే దాదాపు సంవత్సరం దాటి రెండు సంవత్సరాలకు వస్తుంది పడ్డ తర్వాత ఒక సంవత్సరం లోపల సరే ఒక నెల లోపల కనీసానికి కాగితాలు ఇవన్నీ పిలిచే లోపల ఒకసారి నెల లోపల వన్ ఇస్తే గవర్నమెంట్ వాళ్ళకి మన ఇస్తే నెల లోపల మన డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది ఎందుకంటే లేకుండా కుటుంబాలు మీద పరిస్థితి ఉంది మరి ప్రభుత్వాలు కూడా మనం పట్టించుకున్న సందర్భాలు లేవు కాబట్టి మనం ఒక్కసారి ఆలోచించాలి మొన్న నాకు మన పేపర్ స్టేట్మెంట్ చూడడం జరిగింది ఆంధ్రలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇరవై శాతం నోట్స్కు రిజర్వేషన్ ఇస్తాను అని ఇవ్వండి చాలా సంతోషం కానీ మరి తెలంగాణ లోపలనే ఒక ఇష్టం జరిగింది పదిహేను శాతం గోట్స్కి ఇస్తే మిగతా పదిహేను శాతం వేరే ఎప్పుడు వాళ్ళకి ఇవ్వడం జరిగింది అయితే అది ఇచ్చినా కూడా అది వ్యక్తిగతంగా డబ్బున్నటువంటి వాళ్ళే డబ్బున్నటువంటి వాళ్ళే వాటిని ఆ షాపులు పట్టుకొని వాళ్ళు మళ్ళీ ఆత్మగా ఎదిగింది తప్ప మళ్ళా గీతాకారుల పరిస్థితి ఎక్కడ తీసుకోవాలని మేము అనడం జరిగింది అయ్యా మీరు దయచేసి సొసైటీ డ్రామాల్లో పల గీతాకారులకు కళ్ళము పరిస్థితి ఉంది ప్రేషన్ షాపులు లిక్కర్ కార్పొరేట్ వ్యవస్థ ఏ వాటి కాబట్టి ఏదైతే ఇది ఈ సొసైటీలో గ్రామీణలో గౌడ సొసైటీలో కనుక అప్పయత్తే ఆ సొసైటీ కింద ఒక దాదాపుగా వంద నుండి మంది సభ్యులు ఉంటారు మరి వాళ్ళందరూ కూడా ఒక షాప్ వరకు వాళ్ళు ఇచ్చినట్టయితే వాళ్ళందరూ కూడా ఉండే అవకాశం ఉంటుంది అందులో కలిసి ఆ షాప్లో ఒక పది మంది జీతాలు కూడా పనిచేసి ఉండే అవకాశం ఉంటుంది మరి కాకుండా మరి వ్యక్తిగతంగా లైసెన్స్ ఇస్తే కూడా చాలా నష్టం మన గీతాకాలంలో పొరిగింది ఏమీ లేదు వాళ్ళ డబ్బును వాళ్ళే పట్టడం జరిగింది మరి ఏపీలో కూడా మరి ఇరవై ఇరవై శాతం అన్నాడు ఇరవై ఐదు శాతం అన్నాడు కానీ కనీసం ఆ టెన్ పర్సెంట్ అయినా కూడా దయచేసి ఆ గీత చేసే సొసైటీకి ఇచ్చే విధంగా మరి ఆంధ్రప్రదేశ్ సోదరులు మరి నంగ రంగారావు వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా మీరు ఆలోచన చేసి తప్పకుండా దీన్ని అవకాశాలు మిస్టర్ దృష్టికి మరి లోకేష్ గారి దృష్టికి చంద్రబాబు గారి దృష్టికి ప్రయత్నం చేయండి చాలా బాగుంటుందని చెప్పి అందరినీ నేను ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను ఇకపోతే మరి తెలంగాణలో చూసినట్టయితే గత ప్రభుత్వం కొంతలో కొంత మరి మన మంత్రులు శ్రీరామం ఉండడం ద్వారా చాలా వరకు మేలు జరిగిందని వాస్తవం ఎందుకంటే మమ్మల్ని అందరి దగ్గరగా పెట్టి కూడా మన సలహాలు తీసుకొని కూడా ఎన్నో పనులు చేయడం జరిగింది సర్వైపాపన్న జయంతి వరకల్ మేము తప్పకుండా జరగాం జిల్లాకు పాపన్న పేరు పెడతామని చెప్పి కూడా ఇంతవరకు నోరు విప్పడం లేదు అట్లాగే ట్యాంక్బండ్ పై పాపన్న విగ్రహం మరి గత ప్రభుత్వం శంకుస్థాపన చేయడం జరిగింది మంత్రి శ్రీనివాసరావు గారు మరి ఇప్పటి వరకు కూడా దాని ఆలోచన చేయడం లేదు మరి తప్పకుండా పాపన్న విగ్రహాన్ని ట్యాంక్బడిపై నిలదోపాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను ఈ జయంతి లోపల తప్పకుండా ఈ రెండు చేయాలి లేకుంటే ఉద్యమాన్ని ఉత్తులు చేసి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకున్న సంవత్సరం మన అందరిపైన ఉందని చెప్పిస్తామని తెలియజేస్తా ఉన్నా అట్లాగే మనం అందరం కూడా చాలా మనం